హాయ్ చెప్పు.
24 ముగ్గురం. మేము అద్దం చూస్తా. పైన ఉంది, మంచిగా ఉంది. గాడవే చూసుకో, గాడ అద్దం క్లియర్ ఉంది.
హాయ్
కెమెరా బాగాలేదు, కెమెరా బాగాలేదు.
హాయ్ అందరికీ. ఈరోజు అయితే మేము సినిమా చూడడానికి అయితే వచ్చినాం అనమాట. సినిమా పేరైతే రాజు వెడ్స్ రాంబాయి. మా ఆయన ఉన్నాడు కదా, ఇప్పటికే రెండు సార్లు చూసిండు. మమ్మల్ని కూడా ఖచ్చితంగా చూడాలంటే చూడాలని తీసుకొచ్చిండు అనమాట. సినిమా చూసి ఎంత ఏడుస్తానో ఏమో, వచ్చిన తర్వాత అయితే చెప్తా, ఓకేనా? మొత్తానికైతే మా ఆయన వద్దు వద్దు అన్నా సరే కానీ సినిమాకి ఎందుకు ఇంత పట్టి పట్టి తీసుకెళ్తా అని అంటున్నాడు అనేసి అనుకున్నాను. కానీ వెళ్ళిన తర్వాత అయితే నిజంగా సినిమా చాలా బాగుంది. అసలు ఆ స్టోరీ అసలు నాకు నిజంగా చాలా బాగా నచ్చింది అనమాట. నాకు అప్పుడు అనిపించింది మా ఆయన ఎందుకు ఇంతగా అడిగాడని చెప్పేసి. ఇంతకు ముందే ఆల్రెడీ రెండు సార్లు చూసిండు, మళ్ళీ మాతో కలిపి మూడోసారి. అయితే మా ఆయనకి ఏదైనా ఒక సినిమా అసలు నచ్చింది అంటే దాంట్లో చాలా బాగున్న ఫీల్ అన్నా ఉండాలి, ఏదో ఒకటి నచ్చి ఉండాలి. అయితే సినిమాలో అయితే ఏది పేరు పెట్టేదే లేదన్నమాట, అంత బాగుంది. అందుకని చెప్పేసి మా ఆయన నన్ను తీసుకెళ్ళిండు. ఎప్పుడైనా సరే మా ఆయన అయితే ఆయనకు బాగా నచ్చింది ఏదైనా సినిమా అంటే నన్ను ఖచ్చితంగా తీసుకెళ్తాడు, నేను వద్దన్నా కూడా తీసుకెళ్తాడు. అట్లా మా ఆయన ఇది నన్ను రెండో సినిమా తీసుకెళ్ళడము. నిజంగా సినిమా గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, ఇంకా స్టోరీ అయితే చాలా బాగుంది. అసలు ఏడుపు కూడా, ఆ సినిమాని తలుచుకుంటే ఏడుపు వస్తుంది నిజంగా. ఇట్లా ఒక జంటకి ఇట్లా జరిగిందా అని చెప్పేసి మస్తు బాధగా అనిపిస్తుంది. ఇట్లా ఇంకెవ్వరికి కూడా జరగకూడదని అయితే నేను కోరుకుంటున్నా. నిజంగా చెప్పాలంటే బెటర్ లక్ నాకు, మాకు అట్లా జరగలేదన్నమాట. నాకు చాలా అంటే చాలా నచ్చింది సినిమా అయితే. ఓకే అండి, ఇంకా మీకు ఎట్లా అనిపించింది అని అయితే కామెంట్ చేస్తారనుకుంటున్నా ఈ వీడియోలో అయితే.